రైట్, ఇక bjpలోకి రేవంత్ రెడ్డి, ఈయన ఇది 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 తిక్కే జోలి. ఇది bjpలోకి రేవంత్ రెడ్డి లోక్సభ ఎన్నికల తర్వాత ఆ పార్టీ తీర్థం. మహారాష్ట్ర అస్సాం ఘటనలు పునరావృతం. కాంగ్రెస్లో అందరూ దగులుబాజీలు సన్నాసులే. ఇక్కడ సాగు తాగునీరు ఇవ్వడం ప్రభుత్వానికి చేత కావట్లేదు. ఇక్కడ ఎల్ఆర్ఎస్ పై నేడు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు. సిరిసిల్లలో ktr సంచలన కామెంట్స్. నీ ktr పాడుగాను ఇసొంటి తిక్కే మాటలు మాట్లాడదు. అర్థం పర్థం లేని మాటలు మాట్లాడి ఒక రాజకీయ నాయకునికి ఉన్నటువంటి విలువ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఈ ktr. ఏం తెలుసు ఏమంటే bjpలోకి రేవంత్ రెడ్డి అంటే ఎవడన్నా మీ గుండె మీద చేసుకొని చెప్పి ఎవడన్నా నమ్మే మాటలు మాట్లాడతారా? అర్థం పర్థం లేని మాటలు కావా ఇవి? ఒక రాష్ట్రానికి ఒక పార్టీకి ముఖ్యమంత్రి అయినోడు ఈ దేశ చరిత్ర లోపల ముఖ్యమంత్రిగా ఉండంగా పార్టీ మారి వేరే పార్టీలకు పోయినోడు ఎవడన్నా ఉంటాడా? వీళ్ళు ఉంటారు సన్నాసులు. వీళ్ళు ఈ రాష్ట్రం కోసం ఉన్నామని చెప్పి రాష్ట్ర సొమ్ము మొత్తం మింగి బీజేపీతో కుమ్మక్కని దుర్మార్గులు వీళ్ళు. వీళ్ళని ప్రజలు ఎవడన్నా నమ్ముతాడా మీరు చెప్పండి? ఎవడన్నా నమ్మినోడు ఉంటే కామెంట్ చేయండి. మీరు నమ్మే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఏమని bjpలోకి రేవంత్ రెడ్డి పోతారంటే ఇంత తెలివి లేకుండా మాట్లాడతావేమో ktr. లోక్సభ ఎన్నికల తర్వాత ఆ పార్టీ తీర్థం పుచ్చుకుంటాడట. మహారాష్ట్ర అస్సాం ఘటనలు పునరావృతం అవుతుంది. మహారాష్ట్రలో ఏమైంది? మహారాష్ట్రలో శివసేన అధ్యక్షుడు రాజ్ ఠాక్రే, ఆ శివసేన అధ్యక్షుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కానీ అందులో ఒక పార్టీలో కొంతమందిని తీసుకుపోయారు. కానీ ముఖ్యమంత్రి అభ్యర్థి మహారాష్ట్రలో ఉన్న ముఖ్యమంత్రి అభ్యర్థి ఓలే, పార్టీ మారలే, అది గుర్తుపెట్టుకో. అస్సాంలో ముఖ్యమంత్రి ఓలే. కాంగ్రెస్లో అందరు దగ్గరబాజీలు అండి. మీరు మోసగాళ్ళు, దుర్మార్గులు, అవినీతి పరులు, రాష్ట్రాన్ని మింగిన దుర్మార్గులు మీరు, దయ్యాలు మీరు, బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళంతా. సాగుతాన్ని కూడా ప్రభుత్వానికి చేత కావాలి. నీకు చాలా అయింది పడవా, నువ్వు చాలా పొడిచి పొడిచి పొక్కలు కొట్టినావు, చాలా పొక్కలు కొట్టి ప్రజల సొమ్మంతా దాచుకున్నావు లోపల. ఎల్ఆర్ఎస్ పై నేడు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన. సిగ్గుండాలా మీకు ఎల్ఆర్ఎస్ పై? ఎల్ఆర్ఎస్ తెచ్చిన గాడిదలు ఎవరు? మీరే కదా. ఎల్ఆర్ఎస్ అంటే ఏంది? ప్లాట్ల మీద పైసలు కట్టించుకొని మింగుడే కదా. అదే కదా మీరు చేసింది. మీరు చేసిన దాన్ని మీరు అప్పులు చేసిన దాని పరిస్థితులు ఇలా రాష్ట్రం ఆగమైపోయింది. మీరు చేసిన దాన్ని అవలంబిస్తారు వాళ్ళు. ఎందుకంటే మీరు అప్పుల కుప్ప చేసి రాష్ట్రాన్ని కాబట్టి. మళ్ళీ మీరు చేసిన దాన్ని మీరే కట్టిపడకుంటే మిమ్మల్ని ఎవరు నమ్ముతారా? సిరిసిల్లలో ktr సంచలన కామెంట్. సంచలన వారి బొందన. భావసారూప్యతోనే బీఎస్పీ అలయన్స్ అంట. ఉత్తదే ఇది బీఎస్పీ అలయన్స్, ఇది ఉత్త జోలి అది ఆయన చెప్పింది. ఇంకా.